అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 81. ఈసారి నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు బృందా అనుకుంది శ్రావణి. అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక ప్లేస్కి వెళ్ళింది. ఎలా ఉన్నావు శ్రావణి, బావున్నావా అడిగారు ఒక ముసలి ఆవిడ. నేను బావున్నానమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు అడిగింది శ్రావణి. నేను చాలా బాగున్నాను. ఇంతకీ నీ పని ఎంతవరకు వచ్చింది? ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్ వరకు వచ్చింది. ఇక ఆ శ్రీనివాసరావు కూతురు జీవితం నాశనం అయిపోయింది, సిగ్గుతో ఆత్మహత్య చేసుకుంటుంది అనుకునే టైంకి కరెక్ట్గా ఆ కలెక్టర్ ప్రేమ్ గాడు వచ్చాడు. వాడే దాన్ని సేవ్ చేసి దాన్ని టైంకి కాపాడాడు అంది శ్రావణి నిరాశగా. ఏం కాదులే శ్రావణి, నువ్వు ఎక్కువగా దేని గురించి ఆలోచించద్దు, సరేనా అంటూ మనవరాలిని ముద్దాడి ఆవిడే స్వయంగా ఫుడ్ తినిపించి అప్పుడు అక్కడి నుంచి పంపించారు. శ్రీనివాసరావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు. దానికి ప్రతీకారంగా నువ్వు నీ కన్న కూతురితో సమానంగా చూసుకుంటున్న నా కూతురు కూతుర్ని నీ మీదకే ఉసిగొలిపాను. 5 సంవత్సరాల నుంచి దానికి నీ మీద ఉన్న ప్రేమ మొత్తాన్ని విషంలా కొంచెం కొంచెంగా ఎక్కిస్తూ మార్చాను. ఇప్పుడు అది మీ కూతురు కాదు, నా మనవరాలు. నా పగ తీర్చుకోవడానికి నాకున్న ఏకైక అస్త్రం. దీన్ని ఏం చేసైనా సరే నీ కళ్ళ ముందే నీ కూతురి జీవితాన్ని నాశనం చేస్తాను. కళ్ళ ముందే కూతురు పోతే ఆ తల్లిదండ్రులు పడే బాధ నీకు నీ పెళ్ళానికి పరిచయం చేస్తాను అనుకున్నారు ఆవిడ కోపంగా. అనవసరంగా అక్షయ్ మీద చాలా కోపడ్డాను, ఒకసారి కాల్ చేసి మాట్లాడదామా అనుకుని తన రూమ్లోకి వెళ్ళి అక్షితకి కాల్ చేశాడు. హలో అక్షి, స్వీట్గా వచ్చింది ప్రేమ్ వాయిస్. ఏంటి, ఎందుకు కాల్ చేశా? ఇంకా ఏమైనా తిట్టడానికి బ్యాలెన్స్ ఉందా? ఆగు, కొంచెం తినేసి వస్తాను, అప్పుడు కొంచెం ఎనర్జీ వస్తుంది నీ తిట్లు తినడానికి, ఏడవడానికి అంది అక్షిత మూతి తిప్పుకుంటూ. సారీరా, కానీ కాలేజ్ మొత్తం నా చెల్లి గురించి అలాంటి ఒక రూమర్ నడుస్తుంది. తన గురించి అంత చీప్గా మాట్లాడుకుంటున్నారు అని తెలిసిన దగ్గర నుంచి నాకు చాలా కోపం వచ్చేసింది. ఎంతలా అంటే I lost my control. దానికి తోడు నువ్వు కూడా నాకు జరిగిన విషయం చెప్పలేదు, అది ఇంకా కోపం వచ్చింది. నిజంగా నిన్ను తిట్టాలి అనుకోవడం నా ఉద్దేశం కాదు, ప్లీజ్ అర్థం చేసుకోవే అన్నాడు ప్రేమ్. ఎంత గట్టిగా అరిచావో తెలుసా? నిజంగా ఎంత భయపడ్డానో నాకు తెలుసు. ఒకటి చెప్పు, రేపు పెళ్ళైన తర్వాత కూడా నేనేమైనా చిన్న చిన్న తప్పులు చేస్తే ఇలాగే కోపం పడతావా?
ఇలాగే నన్ను మాటలంటావా అడిగింది అక్షిత. సారీరా, ఇంకెప్పుడు నిన్ను తిట్టను, కోపం పడను, ప్రామిస్ అన్నాడు ప్రేమ్ నమ్మకంగా. ప్రేమ్ అలా చెప్తూ ఉంటే ఎందుకో బాగా నచ్చుతుంది అక్షితకి. నిజమేనా నవ్వుతూ అడిగింది. అమ్మయ్యా, మొత్తానికి మా మేడం గారి మొహంలో నవ్వొచ్చిందన్నమాట. సర్లే, తిన్నావా? హా, ఇందాకే నేను నా చెల్లి తినేశాం. అదేం చేస్తుంది, ఇంకా ఏడుస్తూ దాని గురించే బాధపడుతుందా? అస్సలు లేదు, తను చాలా హ్యాపీగా ఉంది. ఉంటుంది ఉంటుంది, అన్నయ్య చేత మొత్తం కాలేజీనే గడగడలాడించేసింది కదా, ఎందుకు హ్యాపీగా ఉండదు అంది అక్షిత. అంతే కదా, మరి నేను తనకి అన్నయ్యగా ఉండి ఎందుకు? తన ప్రతి కష్టంలో నేనుండాలి కదా నా చెల్లిని కాపాడుకోవడానికి. అది సరే, కానీ ఇది ఎవరి పని అయి ఉంటుంది ప్రేమ్? ఆలోచిస్తూ అడిగింది అక్షిత. నాకెందుకో ఇది శ్రావణి పని అనిపిస్తుంది అన్నాడు ఏదో ఆలోచిస్తూ. నీకు కూడా అలాగే అనిపించిందా? ఆశ్చర్యంగా అడిగింది అక్షిత. నీకు కూడా అంటే? అనుమానంగా అడిగాడు ప్రేమ్. అరే, నాకు కూడా ఇలాగే అనిపిస్తుంది, కానీ మళ్ళీ అనిపిస్తుంది దాని మొహానికి అంత సీనుందా అని అంది అక్షిత. ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. నిజం చెప్పనా, తను ఎంతకైనా తెగించేలా ఉంది. తన మీద ఒక కన్నేసుంచు అక్షి, అది మనకే మంచిది అన్నాడు ప్రేమ్. సరేలే, నేను మళ్ళీ కాల్ చేస్తాను, అమ్మ పిలుస్తుంది అంటూ కాల్ కట్ చేసింది అక్షిత. ప్రేమ్ కూడా కాల్ కట్ చేసి తిరిగి బృందా దగ్గరికి వచ్చాడు. హాల్లో బృందా కుసుమ గారితో కూర్చొని ముచ్చట్లు చెబుతూ ఉంటే తన పక్కనే కూర్చున్నాడు. పెద్దమ్మ, నీకు తెలుసా, ఇందాక అన్నయ్య అడిగిన దానికి ఒక్కొక్కరి మొహాలు చూడాలి. నిజంగా నాకైతే అక్కడే పగలపడి నవ్వాలి అనిపించింది. నా గురించి మా ఆయన గురించి ఇంత తప్పుగా మాట్లాడతారా? అది ఎంత పెద్ద తప్పు, నువ్వే చెప్పు పెద్దమ్మ ఉక్రోషంగా అడిగింది బృందా. నిజమేరా, అయినా మనం అలాంటి సమాజంలో బతుకుతున్నాం, ఏం చేస్తాం చెప్పు. ఇక్కడ నుంచి నువ్వు సంజయ్ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎంతలే పెద్దమ్మా, ఇంకో 20 డేస్లో నేను ఇంటర్న్షిప్ కోసం హైదరాబాద్ వెళ్తున్నాను. 4 months అక్కడే ఉండాలి నీరసంగా చెప్పింది బృందా. అదేంట్రా, 4 months అక్కడే ఉంటావా? ఉండగలవా అన్ని రోజులు అందరినీ వదిలేసి అడిగాడు ప్రేమ్. తప్పదు కదా అన్నయ్య, నిజానికి నాకు కార్తిక్ గాడికి మాత్రమే ఒక బ్యాచ్ వచ్చింది, సంధ్యాకి కల్పనకి వేరే బ్యాచ్ వచ్చింది. కానీ అక్షిత వదిన కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడి సంధ్యాకి కల్పనకి కూడా నా బ్యాచ్లో వచ్చేలా చేసింది.
సో వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం పర్వాలేదు చెప్పింది బృంద. అవును రా, అది నిజమే, ఎవరో ఒకరు తోడుంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది అంటూ మాటల్లో పడిపోయారు. అలా చూస్తూ ఉండగానే 2 రోజులు గడిచిపోయాయి. ఇక సంజయ్ ఢిల్లీ నుంచి తిరిగి వైజాగ్ వచ్చేశాడు. అదే రోజు సాయంత్రం బృందాన్ని తీసుకుని వెళ్ళడానికి ప్రేమ్ వాళ్ళ ఇంటికి వచ్చాడు సంజయ్. ఎలా ఉన్నారత్తయ్య? నవ్వుతూ అడిగాడు సంజయ్. నేను బాగున్నాను సంజు, ఇంతకీ నువ్వెలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు? అడిగారు కుసుమా గారు. ఇదిగో మధ్యాహ్నం వచ్చాను చెప్పాడు సంజయ్. అవునా అంటూ ఉండగానే ఆఫీస్ నుంచి అప్పుడే ఇంటికి వచ్చాడు ప్రేమ్. హాయ్ సంజు బావా, ఎలా ఉన్నా? నవ్వుతూ అడిగాడు ప్రేమ్. నేను బాగున్నాను బావా అంటూ ప్రేమ్ని హక్ చేసుకొని, చాలా thanks బావా, నిజంగా నువ్వు చేసిన హెల్ప్ మర్చిపోలేను కృతజ్ఞతగా చెప్పాడు సంజయ్. ఇదిగో నీకిదే చెప్తున్నాను, బృంద నాకు చెల్లి. నా చెల్లి ప్రాబ్లంలో ఉంది అంటే అన్నయ్యగా నేను రియాక్ట్ అవ్వకుండా ఉంటానా? అది ఎప్పటికీ జరగదు సంజు. నీకు అక్షిత ఎంతో నాకు బృంద అంతకంటే ఎక్కువ, అర్థమవుతుందా? ఇలా నాకు thanks చెప్పి నన్ను పరాయి వాడిని చేయొద్దు చిరునవ్వుతో చెప్పాడు ప్రేమ్. ప్రేమ్ అన్నదానికి నవ్వుతూ అలా కాసేపు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ప్రేమ్ వాళ్ళ నాన్నగారు కూడా వచ్చాక ఆయనతో కూడా కాసేపు మాట్లాడి అందరికీ చెప్పేసి బృందాన్ని తీసుకుని అక్కడి నుంచి తిరిగి అక్షిత వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు సంజయ్. సరోజ గారి ఇంటికి వచ్చేశాక బృంద, అక్షిత, సంజయ్ కూర్చొని అసలు ఈ రూమర్ ఎక్కడ స్టార్ట్ అయింది అనే విషయం ఆలోచిస్తున్నారు. బృంద, నాకైతే డౌట్ లేదు, ఖచ్చితంగా ఇది మీ అక్క శ్రావణి పనే అనిపిస్తుంది అన్నాడు సంజయ్. నిజం బృంద, నాకు అలాగే అనిపిస్తుంది. నాకే కాకుండా సంధ్య, కార్తిక్, కల్పన, మీ అన్నయ్యకి కూడా అదే అనిపిస్తుంది. ఇంతమంది ఒపీనియన్ తప్పవుతుంది అని నేను అనుకోవడం లేదు అంది అక్షిత. ఏమో వదిన, అదే కానీ నిజమైతే నిజంగా దాని చావు నా చేతిలోనే ఉంది, అది మాత్రం పక్కా అంది బృంద. అన్నయ్య, అది నువ్వే కనిపెట్టాలి అంది అక్షిత. 2 డేస్లో కనిపెడతాను చిన్ని, రేపటి నుంచి కాలేజ్కి వస్తాను కదా, అందరితో మాట్లాడే పని కూడా ఉంది అంటూ ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా అక్కడి నుంచి లేచి కిచెన్లోకి వెళ్ళాడు. సంజయ్ కిచెన్లోకి వెళ్ళేసరికి అక్షిత, బృంద మొహమొహాలు చూసుకుని భుజాలు ఎగరేసుకున్నారు. వాటర్ కోసం వచ్చాను, అంతలా మీరిద్దరు భుజాలు ఎగరేయడానికి ఏం లేదు అన్నాడు సంజయ్ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి తాగుతూ. ఆ మాటకి ఇద్దరూ నవ్వుకొని నార్మల్ డిస్కషన్లో పడిపోయారు. నెక్స్ట్ డే కాలేజ్లో ప్రిన్సిపల్ క్యాబిన్కి వెళ్ళాడు సంజయ్.
Good morning sir. Good morning mister Sanjay, రండి పిలిచాడు ప్రిన్సిపల్. అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు సార్? నేను 4 years నుంచి కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఏ రోజైనా నా గురించి మీకు బ్యాడ్ రిమార్క్ వచ్చిందా? ఎవరితోనైనా మిస్బిహేవ్ చేస్తున్నట్టు కానీ, లేదంటే ఎవరి మీదైనా పార్షియాలిటీ చూపిస్తున్నట్టు కానీ ఎవరైనా కంప్లైంట్ చేశారా? లేదంటే నేను క్లాసెస్ తీసుకున్న స్టూడెంట్స్ పాస్ అవ్వకుండా ఎక్కువ శాతం ఫెయిల్ అవుతూ ఉంటున్నట్టు నా రికార్డ్స్లో ఏమైనా ఉందా? మరి అసలు నా గురించి తెలిసిన మీరు ఇలాంటి ఒక రూమర్ నా గురించి స్ప్రెడ్ అవుతూ ఉంటే చూస్తూ ఎలా ఉన్నారు sir? This is too hurting. నేను ఇది అస్సలు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు Sanjay. Mister Sanjay, already collector Prem గారి నుంచి చాలా ప్రెషర్ వచ్చింది. ఇప్పుడు మీరు కూడా దీన్ని పెద్ద ఇష్యూ చేసి కాలేజ్ రెప్యుటేషన్ డౌన్ చేయొద్దు అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇంకో 20 డేస్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇలాంటి టైంలో కాలేజ్ గురించి ఇలాంటి ఒక న్యూస్ బయటికి వస్తే అది అస్సలు మంచిది కాదు అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు వైస్ ప్రిన్సిపల్. జరిగిందంతా విన్నాను. అయినా ఓమని నువ్వు ఆ కలెక్టర్ మీద పడితే ఏంటి అర్థం? కాలేజ్ ఏమైనా దీనికి బాధ్యత తీసుకుంటుంది అనుకుంటున్నారా? సి మిస్టర్ సంజయ్, మీరు మీ స్టూడెంట్ని అలా ఎవరూ లేని ప్లేస్లో కార్ ఎక్కించుకుంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. తను అంతగా మీ ఫ్యామిలీ మెంబర్ అయినప్పుడు కాలేజ్ సరౌండింగ్స్లోనే మీరు తనని మీ కార్లో ఎక్కించుకోవాలి. ఎవరిని అడిగితే సమాధానం చెప్పాలి. అంతేకాని ఇలా ఎవరు చేసి మళ్ళీ రివర్స్లో కాలేజ్ని ప్రిన్సిపల్ని బ్లేమ్ చేస్తే ఏంటి అర్థం? కోపంగా కావాలని సంజయ్ మీద విరుచుకుపడుతూ ఉన్నాడు వైస్ ప్రిన్సిపల్. బాబోయ్, ఈ వైస్ ప్రిన్సిపల్ గాడు నా కొంప ముంచేలా ఉన్నాడు. వీడి వల్ల ఈ సంజయ్కి ఇంకా కోపం వచ్చేసేలా ఉంది. చిన్న గొడవ కాస్త పెద్దది చేస్తున్నాడు. ఇప్పుడు వీడిని ఎలా అయినా ఆపాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు ప్రిన్సిపల్. సంజయ్ ఏదో మాట్లాడేలోపే ప్రిన్సిపల్ కల్పించుకొని, will you just stop it mister Chakravarthy అరిచాడు ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ వైపు సంజయ్ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సారీ మిస్టర్ సంజయ్, ఇక మీరు మీ క్లాస్కి వెళ్ళండి అంటూ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్ కూడా. క్లాస్లో కూడా చాలా మంది భయపడుతున్నారు సంజయ్ ఆ రోజు వస్తాడు అని. ఏం మాట్లాడకుండా క్లాస్లోకి ఎంటర్ అయ్యాడు సంజయ్. ఓకే స్టూడెంట్స్, క్లాసెస్ అయితే ప్రెజెంట్ ఏం జరగడం లేదు. ఇంకో 20 డేస్లో మీలో కొంతమంది స్టూడెంట్స్ ఇంటర్న్షిప్ కోసం హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. లిస్ట్ మీకు షార్ట్ లిస్ట్ అయింది అనుకుంటున్నాను. మీరు ఇంటర్న్షిప్ కంప్లీట్ చేస్తేనే మీకు మీ బీటెక్ సర్టిఫికెట్స్ వస్తాయి. వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ ఇన్ టైంలో మీరు కంప్లీట్ చేసి సబ్మిట్ చేస్తేనే ఇంటర్న్షిప్ మార్క్స్ పడతాయి. అది గుర్తుపెట్టుకొని మసులుకోండి అన్నాడు సంజయ్. సంజయ్ మాటలు, ప్రవర్తన స్టూడెంట్స్తో ఎప్పుడూలా జోవియల్గా లేదు. ఏదో తెలియని సీరియస్నెస్ తెలుస్తుంది అతని ఫేస్లో, అతని మాటల్లో. స్టూడెంట్స్ కొంతమంది సంజయ్ దగ్గరికి వెళ్ళి, We are sorry sir చెప్పారు తలదించుకొని. అయ్యో మీరెందుకు, మీరందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు, మీరు నన్ను సారీ అడగడం ఏంటి? మీరు మీకు కావాల్సిన పుకార్లు పుట్టించుకోండి, అవన్నీ ఫేస్ చేయడానికి ఒకరు ఉండాలి కదా. నేనే మీకు అది, ఎందుకంటే మీ క్లాస్ టీచర్ని అయ్యాను కదా, మీకు ఒక రూమర్ని ఇలా లెక్చరర్కి స్టూడెంట్కి మధ్య పుట్టించారు. మీరు చాలా గ్రేట్ క్రియేటర్స్, మీకున్న క్రియేటివిటీ ఎవ్వరికీ ఉండదు. సరే, ఒకవేళ నాకు తనకి ఒక రిలేషన్షిప్ ఉంది అనుకోండి, అది మీరు డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి అడగాలి, ఇలా ఉంది ఏంటి అని. అంతేకాని మీలో మీరు పుకార్లు పుట్టిస్తే ఏమవుతుంది? మాతో పాటు మీరు కూడా బ్యాడ్ అవుతారు. అది అర్థమవుతుందా? మీలో ఎవరు ఈ పని చేశారో ప్రెజెంట్ నాకు తెలీదు, కానీ అతి త్వరలోనే తెలుసుకుంటాను. తెలుసుకున్నాక నేను వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటానో అనేది వేరే విషయం. కానీ ఒక ఆడపిల్ల మీద ఎలాంటి నింద వేసేటప్పుడు మీ ఇంట్లో కూడా మీ సిస్టర్ కానీ మీ మదర్ కానీ ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, నాకు బృందాకి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో. కానీ నాకు ఒక రూమర్కి మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. నా భార్య వచ్చి బృందా కాళ్ళు పట్టుకుందా? అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందిరా మీకు? అడిగాడు ఒక చిన్న నవ్వుతో. ఆ మాటకి కొంతమంది స్టూడెంట్స్ తలదించుకుంటే కొంతమంది మాత్రం ఆ బొక్కలే అన్నట్టు లైట్ తీసుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ రూమర్ క్రియేట్ చేసిన వాడికి హ్యాట్స్ ఆఫ్, నిజంగా లైఫ్లో మీరు గుర్తుండిపోతారా నాకు అంటూ ఉండగానే అక్కడికి వచ్చింది అక్షిత. ఏమైంది మేడం, అప్పుడే టైం అయిపోయిందా అడిగాడు సంజయ్. ఒకసారి బయటికి రా అన్నయ్య అంటూ సంజయ్ని తీసుకుని బయటికి వెళ్ళింది అక్షిత. ఏమైంది చిన్ని, అంతా ఓకే కదా? ఏదో కంగారులో ఉన్నట్టున్నా. అవునన్నయ్య, అది మమ్మీకి డాడీకి యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడే కాల్ వచ్చింది. అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు ఇక ఆగనంటూ బయటికి వస్తూ ఉంటే ఏడుస్తూ చెప్పింది అక్షిత. ఏం మాట్లాడుతున్నావు అక్షిత, పిన్నికి బాబాయ్కి యాక్సిడెంట్ అయిందా? కానీ ఎలా అడిగాడు సంజయ్ షాకింగ్గా. తెలీదు, హాస్పిటల్లోనే ఉన్నారంట, మనం వెళ్దామన్నయ్య అనగానే ఇంకా ఏం పట్టించుకోకుండా ఏం ఆలోచించకుండా అక్కడి నుంచి అక్షితాన్ని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.